ఇది గుంట గలగరాకు అంటారు.
గుంట గలగరాకు. ఓకే.
యాక్చువల్లీ ఇది మనకి హెయిర్కి పెట్టుకుంటారు, ఆయిల్లో మిక్స్ చేసుకుని హెయిర్కి.
హెయిర్కి ఏమవుతుంది దానివల్ల?
దానివల్ల హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, స్మూత్నెస్ వస్తుంది.
ఓకే.
యాక్చువల్లీ ఇది హెయిర్ ఆయిల్ కూడా తయారు చేస్తా.
అండ్ ఇక్కడ ఇక్కడ ఒక సీక్రెట్ అడగాలనుకుంటున్నాను నేను.
గోరింటాకు. అడగండి.
టెన్ ఇయర్స్ అవుతుందని అన్నారు మామిడి చెట్టు పెట్టి.
అవునా?
ఇవి రెండు నాకు తెలిసి same age age groups.
yes, అవును.
సో ఇంత హెల్దీగా పెరగడానికి అసలు దీని మెయింటెనెన్స్ ఏంటి, ఎట్లా మెయింటైన్ చేశారు, ఏమేం వాడతారు, ఏంటి అసలు?
అంటే మెయిన్ నేను కౌడంగ్ యూజ్ చేస్తానండి.
ఓకే
కౌడంగ్ తోటి వర్మీ కంపోస్ట్ తయారు చేస్తాను ఓన్గా.
ఓకే ఓకే.
నేను బయట నుంచి కొనను, రెడ్ సాయిల్ కొనను, కోకోపీటు కొనను, ఏం కొనను, అంతే.
అసలు బయట నుంచి ఏం కొనరు, మీరే ఓన్గా అన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఓకే
కోకోపీటు నేనే తయారు చేస్తాను, వర్మీ కంపోస్ట్ నేనే చేస్తాను.
ఓకే
ప్లస్ మన వెజిటబుల్స్ వచ్చేది లిక్విడ్ ఫెర్టిలైజర్ ఉంటుంది కదా, అదే పోస్తా.
ఓకే
బయట నుంచి ఏ కెమికల్ కొనను, అసలు ఏది కూడా కొనను.
ఓకే.
నైంటీ నైన్ పర్సెంట్ మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే వాడతాను అనమాట.
అంటే మిగతా ఇదంతా కాకుండా దాని మెయింటెనెన్స్ ఎలా ఉంది?
దానికి కూడా అదే cow dung only, Only cow dung దానికి వేస్తా అంతే.
okay. అన్నిటితో పాటే దానికి కూడా. ఓకే.
స్పెషల్ అంటూ ఏమీ లేదు దానికి.
ఈ మొత్తం మెయింటెనెన్స్ ఎలా అంటారు, ఎలా మెయింటైన్ చేస్తూ ఉంటారు? అంటే ఎంత టైం కేటాయిస్తారు, ఎలా ఉంటుంది maintain?
టైం అంటే Daily one hour నుంచి టూ అవర్స్ వరకు స్పెండ్ చేస్తామండి.
Okay
నేను, మా వారు సాంబశివరావు గారు, మా చిన్న అబ్బాయి గోపి సురేంద్ర. పెద్ద అబ్బాయి ఉన్నప్పుడు ఆయన చేసేవాడు.
okay.
Present పెద్ద బాబు జర్మన్లో ఎంఎస్కి వెళ్ళాడు, ఇయర్ అయిపోతుంది. ఆ బాబు ఉన్నప్పుడు చేసేవాడు. మేము నలుగురు మా ఫ్యామిలీ మొత్తం దీని మీద టైం స్పెండ్ చేస్తాం.
వాటరింగ్ మార్నింగ్ ఈవినింగ్ అలా?
ఈవినింగ్ టూ టైమ్స్ ఇస్తామండి.
ఓకే
సమ్మర్లో ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ వాటరింగ్ పెడతాను. అదే వింటర్లోనూ నార్మల్ సీజన్లో జస్ట్ స్ప్రే చేస్తాను అంతే.
ఓకే.
సమ్మర్లో ఎక్కువ వాటరింగ్, మన మనుషులకైనా కూడా ఎక్కువ వాటర్ తాగుతాం.
అవును,
మన మనుషుల్లాంటివి ఆ ప్లాంట్స్ కూడా, మొక్కలు కూడా, అవి కూడా మన నేస్తాలే.
మొక్కలు కూడా. ఓకే. సో ఇటు సైడ్ కూడా ఒక తీగ జాతి ఉన్నట్టున్నాయి, కాకర.
అవునండి, కాకరకాయ ఒకటి ఉన్నది.
ఓకే
ప్లస్ మన నేతి బీరకాయ అంటారు, ఇది చాలా రేర్గా దొరుకుతుంది మీకు.
ఓకే. నేతి బీరకాయ.
చూడండి నేతి బీరకాయ, అది మనకి ఎక్కువ విలేజెస్లో ఉంటుంది.
ఓకే. అవునవును.
ఇక్కడ మన దగ్గర అయితే నాకు ఇయర్ మొత్తం వస్తుందండి క్రాప్ అది.
అవునా?
ఈ సీజనే ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఆషాఢంలో తినాలి అంటారు నేతి బీరకాయతో భోజనం భోజనం కానీ నాకు ఇయర్ మొత్తం వస్తుంది.
భోంచేయాలి అంట. ఓకే ఓకే. ఇక్కడ కాకర కూడా.
కాకర కూడా ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉన్నది, అక్కడ కూడా పెద్ద కాకర ఉన్నది, ఇదిగో ఇక్కడ ఒక చిన్నది ఉన్నది చూడండి.
ఇప్పుడు ఇక్కడ చాలా రేర్ ప్లాంట్స్ ఉన్నాయి కొన్ని మీ దగ్గర. రేర్ ప్లాంట్స్ ఉన్న వాటి సీడ్స్ ఎలా సేకరిస్తారు? అంటే ఒక్కొక్కటి ఒక్క దగ్గర మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా లేకపోతే?
ఏమీ లేదండి, నేను ఊరు నుంచి మా అత్తగారి ఊరు నుంచి తెప్పిస్తాను. మిగతా ఇక్కడ ఈ ఫ్రూట్స్ కూడా నేను సీడింగ్కి వదిలేసా.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ సీడింగ్ కోసమే వదిలేసాను ఇది, ఎందుకంటే దొరకవు కాబట్టి మనకి.
ఓకే. అవును, మీరు ఇంకొకరికి హెల్ప్ చేయడానికి.
మనం ఇంకొక నలుగురికి ఇవ్వచ్చు, మనం ఇంకొక నలుగురికి ఇవ్వచ్చు.
ఓకే ఓకే.
ఇదిగోండి కాకరకాయ చూడండి,
అవునవును.
ఆ కాకరకాయ చూడండి ఎంత ఉన్నదో,
హ్మ్. అక్కడ కాకరకాయ చాలా బావుంది.
పెద్ద సైజు.
అవును.
అట్లాగే దొండకాయ పాదుని చూడండి,
అవునవును. ఇక్కడ దొండపాదు.
మొత్తం ఇవన్నీ దొండకాయలే.
చాలా బావుంది ఇది. దొండపాదు అయితే. సో, ఈ కూరగాయలనేవి మీకు మీరు రోజు వండుకునేటట్టు వచ్చేస్తూ ఉంటాయి.
మేమే పండించుకుంటాం.
బయట కొనాల్సిన అవసరం లేకుండా.
మాకన్నా కూడా ఎక్కువ వస్తాయి. మా సిస్టర్స్ ఉన్నారు హైదరాబాద్లోనే, ముగ్గురు ఉన్నారు.
ఓకే.
నేను వాళ్ళకు కూడా సప్లై చేస్తాను ఇక్కడ నుంచి తీసుకెళ్ళి.
ఓకే.
మన ఇంట్లో చెట్టు కాబట్టి. ఇది మునగాకు చెట్టు చూడండి, ఇది కూడా చెట్టు పెట్టి చాలా అయింది, కాకపోతే మొన్ననే కట్ చేసేసాను, అయినా కానీ మళ్ళీ కొత్త ఇగురు వచ్చింది.
వావ్! ఓకే. ఓకే.
దీనిదే అంటు తొక్కానండి, ఇక్కడ చూడండి సీడింగ్ వచ్చింది మునక్కాయ.
ఎక్కడ? అవునవును.
ఇది సరస్వతి ఆకండి.
ఓకే. ఆహ్, పిల్లలకి చదువు రావడానికి ఎండిపోయిన పౌడరు తేనెలో కల్పిస్తారు.
పిల్లలకి చదువు మందంగా ఉన్నా, నాలిక మందంగా ఉన్నా కూడా, మొద్దు బారుతున్నా కానీ ఆకు లీఫ్ జ్యూస్ చేసి పిల్లలకి తాగిస్తారన్నమాట, ఒక స్పూన్ జస్ట్.
అవునవును. ఓకే. ఓకే.
ఇది రణపాల చెట్టు అండి. ఇది నేను పెట్టి కూడా టూ ఇయర్స్ అయింది.
ఓకే. ఓకే.
చూడండి దీని నుంచి చాలా ప్లాంట్స్ వచ్చినాయండి. యాక్చువల్ ఏంటి దీనికి ప్లాంట్కి మనం ప్రత్యేకించి గ్రాఫ్టింగ్ కానీ ఏమీ చేయక్కర్లేదు.
హ్మ్.
జస్ట్ ఈ లీఫ్ని తీసుకెళ్ళి మన సాయిల్లో పెట్టేస్తే, సాయిల్లో పెట్టి క్లోజ్ చేసేయాలి.
పెట్టే హ్మ్. ఓకే.
క్లోజ్ చేసేస్తే ఆటోమేటిక్గా చుట్టుపక్కల ఉన్న లీవ్స్ నుంచి కొత్తగా ప్లాంట్స్ వస్తాయి.
ఓకే.
అలా వచ్చిన ప్లాంట్సే ఇక్కడ మొత్తం ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. రణపాల చూపించా కదా మీకు, అదిగోండి ఇట్లాగా వచ్చినాయి అనమాట ఈ మొక్కలు.
అవును. ఓకే.
నేను ఇవన్నీ కలెక్ట్ చేసి మన కాలనీ వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఇస్తా.
ఓకే. ఇక్కడ ఈ కర్డ్‌వి మిగిలిపోయినవన్నీ స్టోర్ చేసుకున్నారు ఎందుకని?
<laughs> ఇవి కూడా అండి ప్లాంట్స్ మన ఫ్రెండ్స్కి ఇవ్వడానికి దీంట్లో పెట్టి ఇస్తా.
ఓకే. వీటి వీటిలో గూడా వీటికి హోల్ చేశారు మీరేనా?
ఇవ్వచ్చు.
అంటే ఇలా హోల్ చేసి ఇందులో మట్టేసేసి ఓకే.
ప్లాంట్ పెట్టేస్తాను గ్రాఫ్టింగ్ లాగా, గ్రాఫ్టింగ్ లాగా పెట్టేసిస్తే ఎవరన్నా మీలాగా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, మాకు ఈ ప్లాంట్ కావాలి, ఈ ప్లాంట్ కావాలి అని, అప్పుడు ఇమీడియట్గా ఇవ్వడానికి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇదిగో చూడండి, ఇది ఇప్పుడు మనకి ఈ డబ్బాలు చూసారా, ఇదంతా కంపోస్ట్ అనమాట.
బాటిల్ పెట్టి ఇందులో వేస్టేజ్ ఏస్తూ ఉంటారు సాయిల్ ఏసి. సో, దానివల్ల కా కాంపోస్ట్ రెడీ అయిపోతుంది.
కంపోస్ట్ రెడీ అవుతుంది ఇన్స్టెంట్గా.
హెల్తీ ఉంటాయి మొక్కలన్నట్టు.
ఇన్స్టెంట్గా మనం స్టోర్ చేసే పని లేదండి. దాంట్లో వేసేస్తే కొంచెం సాయిల్ వేసేస్తే అదే ఆటోమేటిక్గా తీసుకుంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ కూడా మొక్కకు అందుతాయి.
ఓకే.
టైం సేవ్ అవుతుంది. ఎన్పీకే ఫెర్టిలైజర్ అనేది మనం బయట కొనక్కల, ఆర్గానిక్గా మనం డైరెక్ట్గా మొక్కకే ఇవ్వచ్చు.
ఓకే. ఓకే.
ఇట్లా నాకు ప్రతి ప్లాంట్లోనే ఉంటాయి చూడండి, ఇది ఇక్కడ కూడా ఉంది, ఇదిగో ఇక్కడ ఉంది అది.
అవునవును. బాటిల్స్. ఓకే.
ఇది తాయి జామ. ఇది కనీసం ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ ఫ్రూట్స్ ఇచ్చింది.
ఓకే.
మంచి ఈ సైజ్ వచ్చింది ఫ్రూట్ జామ.
కనిపిస్తుంది చిన్నదే అయినా గూడా ఫ్రూటింగ్ బావుంది.
చెట్టు చిన్నదైనా కానీ ఫ్రూటింగ్ మస్తు వచ్చినాయి అనమాట.
అవునవును. చాలా బావుంది.
కానీ టేస్ట్ కూడా సూపర్.
అండ్ ఫస్ట్ రాగానే ఆహ్, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఇది నాకు కనిపించింది. ఇది ఓకే.
ఇది ట్రీ గార్డెన్ అండి యాక్చువల్లీ. ఇది బయట మన మున్సిపాలిటీ వాళ్ళు పెడతారు కదా ఆ tree garden, dragon fruit pink.
ఇది dragon okay. ఎలా ఉంది దీని ఫ్రూటింగ్ అసలు ఎప్పుడు పెట్టారు? ఏంటి దీని హిస్టరీ?
<laughs> ఇది పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి, ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు.
ఓకే.
అంటే చాలామంది ఏం చెప్పారంటే దీన్ని గ్రాఫ్ట్ చేయొచ్చు, మళ్ళీ ఇవి కట్ చేసేసి అంటున్నారు.
ఓకే.
కానీ నేనంటే జస్ట్ ముందు ఎదగని, ఎంత ఫ్రీగా ఎదుగుతుందో దానికి ఒక అవకాశం ఇద్దాం.
ఓకే.
ఇచ్చాక ఫ్రూటింగ్ వస్తుంది కదా, ఆ వచ్చినప్పుడు గ్రాఫ్ట్ చేయొచ్చని వదిలేసాను అనమాట.
ఓకే. నాకు ఒక డౌట్ వచ్చింది, దీనికే ఇది ఎందుకు పెట్టారు మరి?
ఇంత పిలక తీసుకొచ్చా, ఇంతే మొక్క. అంటే బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి కదా.
ఓకే.
యాక్చువల్లీ కొంతమంది టైర్లు కడతారు, అవి బ్రాంచెస్ అన్నీ దాని మీద డిపెండ్ అవ్వాలి కాబట్టి.
హ్మ్. Okay.
నా దగ్గర టైర్ అవైలబిలిటీ లేదు లేదని చెప్పేసి ఇది పెట్టాను.
Okay. ఓకే. ఓకే.
అది మొత్తం బ్రాంచెస్ అన్నీ చూడండి, ఇటు అటు అన్నీ విచ్చుకుని ఎదగటానికి
సో దాని మీద అవి ఫ్రీగా అటు ఇటు ఫ్రీగా ఉంటాయని.
సపోర్ట్ కోసం.
ఓకే. దీని అంటే దీని మెయింటెనెన్స్ ఏమైనా సపరేట్గా ఉంటుందా? దాని మెయింటెనెన్స్
ఏది రైస్ మన వాటర్ రైస్ కడుగుతాం కదా, ఆ వాటరే పోస్తాం దీనికి. ఇంకా ప్రత్యేకించి నేను ఏమీ కొనను డ్రాగన్కి.
ఓన్లీ డ్రాగన్కి. ఓకే. ఏమైనా కాంపోస్ట్ ఉన్నా మీరే తయారు చేసుకుంటారు, ఏది కావాలన్నా మీరే తయారు చేసుకుంటారు అని చెప్పి.
నేనే నేనే చేసుకుంటా.
అలా రెగ్యులర్గా మీరు అంటే అవి ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తారు? లైక్ మంత్లీ ఒకసారా, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, weekly once ఇస్తారు?
Weekly once weekly once weekly once.
ఎలా తయారు చేసుకుంటారు ఆ ప్రాసెస్?
నాకు టైం ఉంటే త్రీ డేస్కి ఒకసారి కూడా ఇస్తాను. అంటే యాక్చువల్లీ నాది మ్యాట్రిమోనీ బిజినెస్ ఉన్న మూలని ఫుల్ టైం దీని మీద పెట్టలేకపోతున్నా.
ఓకే.
Full Time పెడితే ఇంకా బాగా డెవలప్ చేసేదాన్ని.
okay. ఓకే.
మార్నింగ్ నైన్ వరకు కొంచెం ఒక టూ అవర్స్ ఇక్కడ ఉంటాను.
ఓకే. ఓకే.
ఉన్నాక మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చాక ఇంకొక టూ అవర్స్ ఇక్కడ ఉంటాం.
అంటే ఎలా ఉంటది? కొన్ని అంటే ఒక ఒక రెండు మెయింటైన్ చేసేవి ఎలా తయారు చేసుకుంటారో జనరల్గా చెప్పగలుగుతారా?
అంటే ఇప్పుడు మనకి అదే అక్కడ టిన్ను చూపించా కదా, ఆ టిన్లోను మొత్తం కిచెన్ నుంచి వచ్చిన వేస్టేజ్ అంతా కూడా దాంట్లో వేసేస్తా.
ఓకే.
వేసేసి మన రైస్ కూడా రై డైలీ కడుగుతాం కదా, ఆ వాటర్ని కూడా దాంట్లో వేసేస్తా. దాంట్లో చిన్న బెల్లం ముక్క కూడా వేస్తానండి, ఎక్కువగా కాదు, జస్ట్ మళ్ళీ ఎక్కువ తీపేస్తే చీమలు మీరు అన్నట్టు బాగా వస్తాయి, అందువల్ల కొంచెం బెల్లం వేస్తా.
ఓకే. ఓకే.
అంటే దానికి ఏంటంటే మెయిన్ ఎన్పికే అన్నది దాంట్లోకి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ కూడా దానికి అందుతాయి మొక్కలకి.
ఓకే.
అందడం వల్ల ఏంటంటే మనకి న్యాచురల్గా తయారవుతుంది. మనకి ఏంటంటే బయట కెమికల్స్ మన వెజిటబుల్స్ కొనాలంటే వాళ్ళు ఏ కెమికల్ యూస్ చేస్తారో తెలియదు. డిఏపి అంటారు, యూరియా అంటారు.
అవునవును.
మనకి అవన్నీ ఆరోగ్యానికి ఇబ్బంది.
అవును.
మనకి రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే పండించుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం సేవ్ అవుతుంది, మనీకి మనీ సేవ్ అవుతుంది.
ఓకే.
న్యాచురల్గా అనమాట. ఇదంతా న్యాచురల్ ప్రాసెస్ మీద నడిపిస్తున్నా టెన్ ఇయర్స్ నుంచి కూడా ఇదే ప్రాసెస్.
ఓకే. ఓకే. ఈ ఆవుకి సంబంధించిన ఆవు పేడ కావచ్చు.
కౌడంగ్, అవునండి, కౌ డంగ్ తోటే నేను ఇక్కడ మనకి మెన్యూర్ అనేది రెడీ చేసుకుంటాను నేను మొక్కలకి.
ఓకే.
వర్మీ కంపోస్ట్ డెవలప్ చేస్తాను. వర్మీ కంపోస్ట్ కూడా చాలామంది బయట కొంటారు, నేను కొనను, నా ఇంట్లోనే ఇక్కడ తయారు చేసుకుంటాను అనమాట.
అవును. ఓకే.
ఇక్కడ తయారైన దాన్ని పై లేయర్ అంతా తీసేస్తా. తీసేస్తే మీరు ఇక్కడ సాయిల్ అబ్జర్వ్ చేయొచ్చు చూడండి. ఇక్కడ సాయిల్ దీంట్లో కూడా వర్మీస్ చాలా ఉన్నాయి. అది న్యాచురల్ ప్రోడక్ట్ అనమాట. చూడండి ఇవన్నీ చూడండి ఎంత గుల్లగా
ఓకే. ఓకే. సో పైన పైన వేసేస్తూ ఉంటారు.
వేసేస్తూ ఉంటాం.
ఓకే. సో అది మొక్కని కంప్లీట్గా ప్రొటెక్ట్ చేస్తుందంటారా?
ప్రొడక్ట్ చేస్తుంది, సాయిల్ లూజ్ అవుతుంది, దానికి కావాల్సిన విటమిన్స్ అన్నీ కూడా అందిస్తుంది అనమాట.
ఈ కాన్సెప్ట్ ఏదో నన్ను అట్రాక్ట్ చేసింది. ఏంటి చాలా బాగుంది చూడడానికి కూడా డిఫరెంట్గా. అండ్ ఇక్కడ ఒక పిచ్చుక గూడు న్యాచురల్గా చాలా బాగుంది. అసలు ఈ థాట్ ఎలా వచ్చిందంటారు?
అంటే మన థాట్ అంటే నాకే ఆటోమేటిక్గా పుట్టిందండి. ఎందుకంటే మనం వాటర్ తాగుతాం జర్నీస్లోకి వెళ్తేప్పుడు కూడా వాటర్ అయితే పట్టుకెళ్ళాం కదా, హెవీ వెయిట్ ఉంటుందని ఎక్కడికక్కడ తాగుతాం.
ఓ అవును.
కానీ నేను ఆ తాగిన బాటిల్స్ని పడేయను,
ఓకే.
లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి ఇంటికి తీసుకొస్తాం.
యాక్చువల్లీ వన్ టైమ్ యూజ్ చేయాలంటారు కదా వాటర్.
ఉమ్, అవును అవును.
Okay. So
అందుకని వాటర్ కాకుండా ఇది రీసైక్లింగ్ అనుకోవాలి, Reuse అనుకోవాలి.
okay. ఓకే.
అంటే ఈ విధంగా మన ప్లాంట్స్ కూడా వాడుకుంటే దాన్ని వేస్ట్ చేసిన వాళ్ళం అవ్వము, మన ప్లాంట్లకి చక్కగా నీట్గా డెకరేట్ చేసిన వాళ్ళు అవుతాము.
ఓకే.
ప్లాంట్స్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, నేచర్ని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు అవుతుంది.
నేచర్‌ని కాపాడినట్టు అవుతాం ప్లాస్టిక్ కలపకుండా.
అది
వీటికి కూడా కాంపోస్ట్ అవన్నీ యూజ్ చేస్తారా?
ఆ, అన్నీ వేస్తానండి.
ఓకే.
ఉమ్, వీటికి కూడా ఆ, చిన్న ఒకటి కూడా చూడండి స్పేస్ ఉంటుంది ఇక్కడ, ఆ స్పేస్లో వేసేస్తాను.
వీటికి కూడా ఇంత చిన్న వాటిలో కూడా. ఓకే. ఈ ఈ ఏరియాలో ఏమున్నాయి ఈ కుండీలల్లో? నాకు తెలిసి పుదీనా ఉంది నార్మల్‌గా.
ఏంటి ఇది? ఉమ్, ఇది చిక్కుడు అండి, చిక్కుడు తీగ, తీగ క్రీ క్రీపర్ ఇది.
ఆ! ఓకే.
ఇదేంటి జస్ట్ సరదాగా ఈ వైన్స్ మీద పాకిద్దామని చెప్పేసి అని పెట్టాను అనమాట.
ఓకే.
ఇది ఇదేమో టమాటో, ఆర్డినరీ టమాటోనే.
Okay.
ఇది మనకి చెర్రీ టమాటో చిన్నవి.
Cherry tomato. Okay. ఇది ఈ మధ్య చాలా మంది అవి పెంచుతున్నారు కదా!
ఉమ్. అవునండి అవును.
ఓకే.
ఇది ఉంటే వామాకు తెలుసు కదా, అజ్వైన్.
అవునవును. ఆ! తెలుసు. ఆ! ఇందాక చెప్పాను కదా! ఇక్కడ పిచ్చుక గూడు కూడా ఉందని.
ఉమ్, అవునండి.
సో, నాకేం అర్థమైంది అంటే మీరే కాదు, మీ ఫ్యామిలీయే కాదు, ఇంత మంచి ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్‌ని బర్డ్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నాయి.
మొత్తం బర్డ్స్, పెట్స్, పెట్ డాగ్స్ ఉన్నాయి, డాగ్స్ ఎంజాయ్ చేస్తాయి డైలీ.
ఓకే.
ఎవ్రీడే నేను మార్నింగ్ బిస్కెట్స్.
మీకు పెట్స్ ఉన్నాయా?
అంటే మాకు యాక్చువల్లీ ఉండేది చనిపోయింది ఒకటి, అది గోల్డ్ మెడల్ విన్నర్ కూడా.
బయట నుంచి. ఓకే. ఓకే.
లాస్ ఆఫ్ బ్రీడ్ అనేది చిన్నగానే ఉంటుంది కానీ ఫుల్ యాక్టివ్ అనమాట. అది చనిపోయింది అది.
ఓహ్!
దాంతో ఆ ఎఫెక్షన్ తోటి నేను ఈ రోజుకి కూడా స్ట్రీట్ డాగ్స్ బిస్కెట్ పెడతాను. పీపుల్ ఫర్ యానిమల్ నెంబర్ కూడా నేను.
ఓకే భారతి గారు, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
తప్పకుండా.